నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
Anumula Revanth Reddy గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఈ జల్లాపూర్ గ్రామానికి భూభారతి చట్టం రెవెన్యూ సదస్సు దానికి వచ్చేసిన మన ఎంఆర్ఓ గారికి, మరి డీడీ గారికి, మరి జూనియర్ అసిస్టెంట్ గారికి, మరి పెద్దవారి గారికి, స్టాఫ్కి, మరి గ్రామ ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు ముఖ్యంగా అప్పట్లో ధరణి అనేది ఉంటుంది. ఇప్పుడు ఆ ధరణి ఆ చట్టము ఏకని ఎలక్షన్ల మూమెంట్లోనే ఆ ధరణి చట్టం తీసేస్తాం, ధరణిలో లోపాలు ఉన్నాయి అనే దాన్ని పట్టుకునే ఈరోజు రేవంత్ రెడ్డి ధరణి చట్టం తీసేసి భూభారతి చట్టం తీసుకొచ్చారు. ధరణి ఉన్నప్పుడు ఏది చిన్న విషయం వచ్చినా కానీ మీరు కోర్టు పోండి, కోర్టు తెలుసుకోపోండి అని అంటుంది. అది అయ్యేది లేదు, పోయేది లేదు, నా కోర్టు చుట్టూ తిరగని. చిన్న ఈరోజు నాదే ఉంది ఒక సమస్య. నా భూమి రెండు ఎకరాలు ఉంటుంది, ఆడనేమో ఎకరాలనే రికార్డు ఉంది. మరి ఆ ఎంత ఎకరా ఎట్లా సార్ అని మనము ఆఫీసులో చుట్టూ తిరిగితే కూడా ఈ రోజు వరకు కూడా ప్రాబ్లాలు సాల్వ్ కాలేదు. మళ్ళీ ఈ విధంగా ఎన్నో వేల ఎకరాలు ఈరోజు చాలా దుర్వినియోగానికి, ఈరోజు దుర్వినియోగానికి ఈరోజు చాలా మంది ప్రజలు అవస్థ పాలవుతున్నారు. కాబట్టి ఆ చట్టం తీసేసి ఇప్పుడు భూభారతి చట్టం ఈ రోజు ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారు ఏదున్నా కానీ తక్షణమే మీకు పాజిటివ్ ఉంటే ఈరోజు మనకు ఇచ్చిన అప్లికేషన్ బట్టి దాని మన ఫారం ఉంటుంది, ఆ ఫారాల్లో ఫిలప్ చేసి మన ఎంఆర్ఓ గారికి ఇవ్వాలా. ఎంఆర్ఓ ఆయన చేతనేది ఆయన ఏమన్నా ఏదుంటే ఎంఆర్ఓ గారు చేస్తారు. మరి లేదంటే ఆర్డీఓ గారు ఉన్నారు, ఆర్డీఓ గారు లేదంటే కలెక్టర్ గారు, పూర్వం ఇంజనీర్ అయితే కలెక్టర్ గారు. మనం ఏ కోర్టుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, ఇంకో దాన్ని ఎంబడి పోవాల్సిన అవసరం లేదు. మనం ఏది ఉన్నా కానీ మన ఎంఆర్ఓ దగ్గర కానీ మన ఆర్డీఓ గారి దగ్గర కానీ కలెక్టర్ గారి దగ్గర కానీ పరిష్కారం అవుతుంది. ఇప్పుడు ఇది చట్టం రావడం చాలా రైతులకు ప్రతి ఒక్కరికి కూడా చాలా ఈరోజు మంచి దినము, మంచి ఇది ఇప్పుడు కొత్త చట్టం రావడం, దాన్ని మీ దృష్టిలో ఉంచుకొని ఉంచుకొని ఈ రోజు కూడా రాని వాళ్ళు కూడా మన రైతులు కానీ సకాలంలో సారులు ఇన్ఫర్మేషన్ కూడా లేని లేదు మన గ్రామంలో లేకుంటే వందల మంది వస్తుంది ఈరోజు. కానీ ఇక్కడ ఉన్న గ్రామంలో ఇంతవరకు తెలియదు రైతులకు. ఈరోజు సారులు వస్తున్నారు, ఇట్లా భూభారతి చట్టం.